పర్యంతం వందే గురు పరంపర. మనకి ఉన్నటువంటి పురాణాల్లో 18 పురాణాలు ఉన్నాయి. ఆ 18 పురాణాల్లో కూడా అరుణ పురాణం ఒకటి. అది ఎవరికీ తెలియనటువంటి విషయం. మనకు చాలా పురాణాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నటువంటివి అష్టాదశ పురాణాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. వాటిలో ఒకటి అరుణుడి కోసం, అంటే ఓన్లీ సూర్యుడి కోసమే చెప్పబడినటువంటి ఒక పురాణం. అది చాలా విశేషమైనటువంటి పురాణం. ఒక మనిషి యొక్క జీవిత కాలంలో ఎంత వయసు ఉంటే అంత వయసులో వాడు ఏ జబ్బునా పడకుండా ఉండాలంటే సూర్యోపాసన చేయాలి. భానువారం రోజు, భానువారం మీన్స్ ఆదివారం రోజున ఎటువంటి నిషిద్ధమైనటువంటి కర్మలను చేయకూడదు. మాంసభక్షణ చేయకూడదు, క్షురక్షౌరం చేయకూడదు, కటింగ్ చేయకూడదు, ఆయిల్ పెట్టకూడదు. ఆ రోజున దాన ధర్మాలు చేయడం వైశ్యుడి యొక్క వృత్తి. ఎందుకంటే వాడు కర్మలు చేస్తున్నాడు కదా, వ్యాపారం చేస్తుంటాడు. వ్యాపారం చేసేటప్పుడు ఒక చిన్న తప్పైనా ఆడతాడు, అబద్ధమైనా ఆడతాడు, ఒక చిన్న మాట అయినా మాట్లాడతాడు. ఇది బాగుంటుంది అనుకుంటాడు, కానీ వాస్తవంగా అది వాడు వ్యాపారం చేయాలి కదా, వ్యాపారం జరగకపోతే వాడు ఎలా బ్రతకడం? కాబట్టి వ్యాపారంలో ఏదో ఒక చిన్న తప్పు పొరపాటు చేస్తాడు, దానివల్ల కర్మలు వస్తాయి. ఆ కర్మలను పోగొట్టుకోవడానికి ఆ వైశ్యుడు ఏం చేయాలి? దాన ధర్మాలు చేయాలి. ఎవరికి దాన ధర్మాలు చేయాలి? ఎవడైతే ఈ యజ్ఞకర్తలు చేస్తున్నాడో, కర్మానుష్ఠానాన్ని ఆచరిస్తున్నాడో ఆ బ్రాహ్మణుడికి రాజ్యం పరిపాలనం శుభే అని చెప్పారు. రాజు యొక్క ధర్మం ఏంటి? రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించవలసినటువంటి రోజు సుఫలం ఆప్నుయాత్. ఇక్కడ చాలా మాటలు వస్తాయి. అంటే శూద్రులు పరిచర్యమే చెయ్యాలా అని అంటారు. అబద్ధం. పరిచర్యం చేయమని చెప్పలేదు. ఈ మూడు వర్ణాలు కష్టపడుతున్నాయి కదా, వాళ్ళకి వీళ్ళు సహాయం చెయ్యాలి. ఇప్పుడు వ్యాపారం చేయాలి అని అంటే మ్యాన్ పవర్ కావాలి కదా, కూలివాడు కావాలి, పనిచేసేవాడు కావాలి, ఎత్తేవాడు కావాలి. ఇప్పుడు బ్రాహ్మణుడు చేస్తాడా? వాడి కర్మ, వాడి అనుష్ఠానం, వాడి పూజ, వాడి విధానం, వాడి దేవాలయం జరుగుతూ ఉంటుంది. ఇక వైశ్యుడు చేస్తాడా? వైశ్యుడు నిత్యం ఇప్పుడు వైశ్యుడే ఆ పని చేస్తే రైతు సుభిక్షంగా పంటను పండించేవాడు. ఇప్పుడు అంతా మందులతోనే పండిస్తున్నారు. తక్కువ నీళ్లు ఎక్కువ మందులు, అప్పుడు ఎక్కువ నీళ్లు తక్కువ మందులు. ఇప్పుడు ఆ మందులతో పండించినటువంటి పంటను తిని మనం మందులమయం అయిపోతున్నాం. రోజు మనం ఇన్ని గోళీలు వేసుకోవాల్సి వస్తుంది, షుగర్కి, బీపీకి.
టెన్షన్కి ఆ ఊళ్ళో ఉన్నటువంటి బ్రాహ్మణుడికి ఆ రైతు ఏం చేసేవాడు అయ్యానంటే అవన్నీ ముడి సరుకులు తీసుకెళ్ళి దానం చేసేవాడు. ఇప్పుడు ఎవరు దానం చేసేవాళ్ళు? యజ్ఞదాన తపస్సైవ పావనాని మనీషిణ. ఎటువంటి దానాలు ఉన్నాయి? చాలా దానాలు ఉన్నాయి. అన్నదానం పెట్టచ్చు, ఇంకా ఎవరికి వస్త్రదానం అవ్వచ్చు. అమ్మ నాకు తెలియదు ప్రవచనం, మీరు ఎప్పుడు ఇచ్చారో నాకు తెలియదు, పిల్లల్ని అడుగుతాను అని చెప్పి వాళ్ళు అడిగిన స్వామి ఉంది స్వామి నాకు చీర ఇచ్చేయండి అని. నేను ఒకటే చెప్పాను, ఇంకా ఆశ్రమం మఠానికి రాకండి, ఇంకా ఇలాంటి వ్యవస్థ నడిపే వాళ్ళు మా మఠానికి వద్దు, దేవాలయాలు కూడా రావద్దు. అలాంటి వాళ్ళు దేవాలయాలకు వచ్చినా ఆవిడ చూసి ఇంకో పక్కన ఆవిడ నేర్చుకుంటుంది, పక్కన ఆవిడ నేర్చుకుంటుంది. మనకి వాటికి తేడా లేదు. ఆవుకి ఎంత గడ్డేసినా తింటుంది, ఎంత గడ్డేసినా తింటుంది, ఎంత గడ్డేసినా రాత్రి ఖాళీ చేసేస్తుంది. అదే ఒక మనిషికి ఒక ప్లేట్ నిండా అన్నం పెడితే ఆ నియమపాలనే లేకపోతే ఆ మనిషి కూడా దుర్మార్గుడు అవుతాడు. మరి ఇవాళ రోజున మన మధ్యలోనే మనలోనే ఉన్నటువంటి దుర్మార్గులు ఎంతో మంది దేశానికి ద్రోహం చేస్తారు. దేశానికి ఎందుకు నువ్వు బాగుపడుతున్నావనంటే నువ్వు బాగుపడటం వాడికి ఇష్టం ఉండదు. వీడు ఎట్లా సంపాదించాడు రా, అన్ని లక్షల సొమ్ము, నా మెడలో అంత బంగారు దండేస్తున్నాడు, వీడు ఎక్కడ సంపాదించాడు, వాడు ఎట్లా సంపాదించాడని ఆరాధిస్తాడే కానీ అబ్బా పక్కన వాళ్ళ గురించి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వీడియో.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.